భయ, మీరు రీసెంట్ గా మాట్లాడిన వీడియోలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వైసీపీ వాళ్ళు కానీ కొంతమంది వ్యక్తులు కానీ అంటున్నారు మొలతాడు చూపించారంటే ఆయన నిజంగానే పిల్లబచ్చా, లేదంటే ముద్రగడ గారి అనుచరులు కూడా విమర్శలు చేస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఆయనకి అనుచర వర్గం అంటే ఏమీ లేదండి. జనసేనలోకి వస్తారన్న ఉద్దేశంతో ఆయన దగ్గరికి అందరూ వెళ్ళి పలకరించారు. ఈయన చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ దగ్గర 40 కోట్ల రూపాయలు తీసుకున్నాడని జిల్లా మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఈ 40 కోట్ల రూపాయలు దేనికి రా అంటే ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఆయన కరెంటు బిల్లు అవి కట్టడం అనే విషయం స్థానికంగా రాష్ట్రం అంతా తెలుసు. అలాగే కాపు జాతిని నువ్వు తాకట్టు పెట్టిన విషయం కూడా తెలుసు. అనుచర వర్గం అంటే ఏమీ లేదు. నువ్వు కొంతమంది డబ్బులు ఇచ్చి నువ్వు పేటీఎం గాని పెట్టి ఇటువంటి మాట్లాడుతున్నావు. ముద్రగడ పద్మనాభం గారు, మీకు ఈసారి ఇంకా రాజకీయ చరిత్ర ఏదో కొద్దిగా గొప్ప ఉందనుకున్నాం, కానీ ఇది మొన్నే మీరంతా కూడా మీరు సిరిగి చాటైపోయింది. మీకు ఉన్నటువంటి ఇద్దరు కొడుకులు రాజకీయ భవిష్యత్తు కూడా మీరు తీసి పాడేశారు. అటువంటి దుస్థితిలో మీరు ఉన్నారు. ఇదేదో ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే ఒక గోడ వస్తుంది, రైస్ బ్యాగుల నుంచి వస్తుంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీకు డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులకు మీరు ప్రెస్ మీట్ పెట్టుకొని ప్రజలు తరిమి కొట్టేసినటువంటి నాయకులు మీరు పక్కన పెట్టుకొని మీరు ప్రెస్ మీట్ పెడుతున్నారు. మీరు ఈ రోజు పిఠాపురంలో రాజకీయం చేస్తాం, పవన్ కళ్యాణ్ గారిని ఓడిపిస్తాను అంటే ఏమయ్యా, పిఠాపురంలో గత ఈ వైసీపీ వచ్చినటువంటి 2019 నుంచి 2024 వరకు ఏమేమి పనులు ఆగిపోయి అన్ని చేయించాలన్న బుద్ధి జ్ఞానం లేదా మీకు? మీరు కాపు జాతికి పెద్ద అయితే అవ్వచ్చు, కానీ జాతిని తాగడ పెట్టారు కదా మీరు. ఈ రోజు కౌలు రైతులు పట్టదారు బుక్ లేదని తెలియని విషయంలో ఈ ముఖ్యమంత్రి అంటే ఆయనకి నువ్వు ఐదు ఆన్సర్ ఇవ్వాలి. నువ్వు ఈ రోజు నువ్వు కౌలు రైతులకు కానీ ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో, నీరు లేక 2 పంటలు పంటలేక 3 పంటలకి నీరు కావాలని ఎవరైతే ఈ రోజు ఇబ్బంది పడుతున్నారో ఆ రైతుల తరపున నువ్వు పోరాడితే ఒక ఉద్యమ నాయకుడు, కాపు నాయకుడు అని గుర్తింపిస్తారు. ఇది అనుచర వర్గం అంటున్నారు. అనుచర వర్గం ఏముందండి? ముద్రగడ పద్మనాభం గారిని మొన్నటిదాకా ఇంటి దగ్గర టెంట్ వేస్తే వేలాదిగా జనాలు వచ్చేవారు. ఈ రోజు ఆయన అమ్ముడిపోయాడు అనే విషయం తెలిసే కదా కిర్లంపూడిలో ఆయన ఇల్లు మొత్తం అంతా నివాసం అంతా ఖాళీగా ఉంది.
అంటే మీరు తాకట్టు పెట్టేశారు కాపు జాతిని ముద్రగడ గారు అంటున్నారు. అటు సైడ్ నుంచి వైసీపీ వాళ్ళు ముద్రగడ గారు కూడా డైరెక్ట్ గా అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టేశాడు కాపు జాతిని.
ఏమంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గారండి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు యువకులమైన మేమే ఆయన ఆలోచన వ్యూహానికి మేము శిరస వహించి ముందుకెళ్తున్నాం. ఆయన వ్యూహం ఏంటో ఆయనకు వదిలేసాం. ఆయన చెప్పిన మాట మేము నడుస్తాం. ఏమయ్యా నువ్వు పవన్ కళ్యాణ్ గారు మీ ఇంటికి వచ్చేయాలా, నువ్వు మాత్రం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయి నువ్వు జాయిన్ అయిపోవాలి పార్టీలో. ఇదేనా నీ సంస్కారం? ఇదేనా నువ్వు నేర్చుకున్నది ఎన్నాళ్ళు ఈ రాజకీయ పరిణామాలలో? నువ్వు ఎంతో మందికి అన్యాయం చేసావు. ఏదో కొద్దిపాటిగా ఆ రోజు జరిగినటువంటి కేసులు కానీ గొడవలు కానీ కాపు సోదరులు ఎంతగానో ఉద్యోగాలు చేస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉపయోగ డబ్బులు ఇచ్చాడన్న. మరి స్థానిక మా జనసేన నాయకుడు పంత నానాజీ గారు నీకు డబ్బులు ఇమ్మంటే తిరిగి ఇస్తాం కదా, ఉప్పులో డబ్బులు 10 రూపాయలు 100 రూపాయలు కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఆ డబ్బులు నీకు దాదాపు ఆ ఉప్పులో డబ్బులు 20 నుంచి 30 లక్షల రూపాయల డబ్బులు నీ ఖాతాకు వచ్చాయి. ఇంకా అంతకన్నా నీకు ఇంకేం కావాలి? ఈ రోజుకి నీ ఇంటికి కరెంటు బిల్లు కట్టవు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులతో బాగా సరిపెట్టుకుంటున్నావు. ఏదో కొద్దో గొప్ప కిల్లంపూల్లో పెద్ద ఆయన ఉన్నాడని వెళ్ళే గౌరవాన్ని కూడా నెరవేర్చుకున్నావు. ఆ తాడేపల్లి పిరిగిపంది చెప్తున్నాను, నీకు కూడా చెప్తున్నాను, రాష్ట్రంలో అభివృద్ధి చేయమని చెప్పు. గతంలో ఎప్పుడు లేని విధంగా అభివృద్ధి చేయమని చెప్పాలి. సంక్షేమం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మంచోడు, నీకేం తెలుసయ్యా? జగన్మోహన్ రెడ్డి గతంలో మరి ఆ పాదయాత్ర ఏదైతే ఉన్నప్పుడు అప్పుడు కాపు ఉద్యమ నాయకులు నీ అనుచరులంతా కూడా మా సోదరులు వెళ్ళి అడుగుతూ ఉంటే బీసీల్లో చేర్చు కాపులు అంటే ఆ రోజు నువ్వు ఎవరినైతే తిట్టావు ఈ రోజు ఆ సంఖ్యలో దొరుకుతావు. నువ్వు ఒక వ్యక్తిని తిట్టా ఆ వ్యక్తి ఇప్పుడు మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ నీకు దేవుడు అయిపోయాడు. ఈ రోజు నువ్వు నీ ఆశాలు నీ ప్యాకేజ్ ఇచ్చే స్థితిలో పవన్ కళ్యాణ్ లేరు. నీకు ఇచ్చే 40 కోట్లు 30 కోట్లు ఉంటే ఈ రోజు చక్కగా రాజకీయం చేయొచ్చు, చక్కగా కౌలు రైతులు మరింత మంది ఆదుకోవచ్చు, మత్స్యకారులను ఆదుకోవచ్చు, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నీకు ఇచ్చే ప్యాకేజ్ తో ఆదుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ముద్రగడకి ఇచ్చే డబ్బు లేదో మరి పేద ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి ఇస్తే చాలా బాగుంటుందని ఆలోచనతో ఉన్నారు. ప్యాకేజీలను ఆయన సమర్థించడు. రోజుకి 2 కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని మండు ఎండలో 42 డిగ్రీల ఎండలో ఆయన మొత్తాన్ని కూడా ఆయన త్యాగం చేసుకుని జనాల్లో తిరుగుతుంటే ఈ రోజు యువకులు మాకు ఆలోచన తట్టింది. వ్యూహం ఆయన గుళ్ళేస్తాం, రాజకీయంగా ఆయన ఎటువైపు అడిగేస్తే అటువైపు వేయడం మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడి మనసు హృదయం కదిలించి సుదీర్ఘ 40 సంవత్సరాలు రాజకీయం ఉన్నటువంటి వ్యక్తి, నవ్యాంధ్రకి ఎంతో ఉపయోగపడే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనం చెయ్యి అందిద్దాం, ప్రజలు ఖచ్చితంగా నన్ను రాబోయే సంవత్సరంలో నన్ను ఆశీర్వదింటారన్నారు. ఈ రోజు ఎన్డీఏతో కూటమిలో పొత్తు కలిసిందన్న అది పవన్ కళ్యాణ్ గారి యొక్క కృషే. ఈ రోజు యువకులుగా మేము ఆయన వ్యూహాన్ని, ఆయన మాటని, ఆయన సిద్ధాంతాలను ముందు కట్టుకొని మేము ప్రజల్లోకి వెళ్ళి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూటమిలో ఉన్నటువంటి ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను వాళ్ళు కూడా నెగ్గించమని జనసైనికులుగా మేమే ప్రచారం చేస్తున్నాం. ఈ రోజు ఒక కాపు ఉద్యమ నాయకుడు అయ్యుండి నువ్వు కాపు జాతిని మొత్తం తాకట్టు పెట్టేసి కరెంటు బిల్లు డబ్బులు కావాలంటే మేమే వేస్తాం కదా, పేటిఎం నువ్వు ఫోన్ పే నెంబర్ పెడితే మేము డబ్బులు వేస్తాం కదా యువకులందరూ కలిపి. పవన్ కళ్యాణ్ గారి కోసం బ్లాక్ టికెట్లు టికెట్ దొరకని కొన్ని స్థితిలో ఉన్న మేము బ్లాక్ టికెట్ల మీద దృష్టి వదిలేసి ఏదైతే ఈ బ్యాలెట్ బాక్స్ లో ఓట్లు ఏ విధంగా వేయాలన్న స్థితిలో మమ్మల్ని తీసుకొచ్చారంటే ఇంకెంతకన్నా మార్పులు ఇంకేం కావాలి? సినిమా హాల్ దగ్గర నించొని ఒక టికెట్ కోసం రోజులు, నెలలు, వారాలు కూడా ఉన్న సందర్భాలు పోయి ఈ రోజు నెలలు, సంవత్సరాలు, వారాలు కూడా రాష్ట్ర ప్రయోజనం కోసం ఆలోచించాలి, రాష్ట్రం యొక్క మార్పు కోసం చూడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైనటువంటి పిలుపునిచ్చారు. ఆ పిలుపుని మేము ఆయన ఇచ్చినటువంటి సంక్షేమము ఆయన ఏ విధంగా అయితే మరి ఈ పిఠాపురం కాన్స్టిట్యున్సీని కానీ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయాలనేది, కేంద్రం నుంచి ఏ విధంగా సహకారం తీసుకోవాలనేది ఆయన చెప్పిన మాటలన్నీ ఆలకించి శ్రద్ధగా మేము వింటున్నాం. ఒక తండ్రిగా, ఒక పెద్దగా ఆయన పెద్దని పాత్ర పోషిస్తున్నాడు. మీ వయసు అయిపోయింది, మీకు ఇంకా ఏంటంటే ఇంకేమీ లేదు, కొద్ది గొప్ప చిన్న చిన్న కేసులు ఉంటాయి, మీ మీద కూడా ఆ కేసులు తెలుసుకోవడం కోసం దొంగడికి దొంగడు తోడన్నట్టు ముద్దాయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరో ముద్రగడకి కూడా ఒక ముద్దాయి కాబట్టి దొంగలు ఇద్దరు ఒకటయ్యి దొంగలు కోటేయమని చెప్తున్నారు. మేము అది కాదు, ఖచ్చితంగా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, కూటమిలో ఎవరైతే నించున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము నగ్గించుకుంటాం. ఖచ్చితంగా ఏదైతే కూటమిలో ఉన్న ప్రతి అభ్యర్థికి కూడా మేము వెళ్ళి క్యాన్వాసింగ్ చేస్తాం. ఈ రోజు ఆ స్పందన చూస్తూ ఉంటే ఏ అక్కని అడిగినా, చెల్లిని అడిగినా, తమ్ముడిని అడిగినా, సోదరుని అడిగినా ఖచ్చితంగా కూటమిలో ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థిని చూస్తాం. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని మేము ఓట్లేస్తాం. ఖచ్చితంగా దొంగ డబ్బులు ఇచ్చినా కానీ తీసుకుంటాం. ఈ బ్లాక్ మనీ, ఈ వచ్చినటువంటి కంటైనర్ల డబ్బులు ఇవన్నీ కూడా ప్రజల యొక్క దగ్గర ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్నారు. ఈ రోజు ఇసుక దోచుకుని వచ్చిన వ్యక్తినేమో మీరు ఎంపీగా నిలబెడతారు, దొంగ నోట్లు పెంచి పెట్టిన బ్లాక్ మనీ ఖర్చు పెట్టినటువంటి సునీల్ ఏమో మీరు ఎంపీగా కూర్చోబెడతారు. 4.5 సంవత్సరాలుగా గీత గారు కనిపించలేదు. ఈ రోజు ఆడపడుచు అంటూ ఉంటే పిఠాపురం ప్రజలు చీ ఇదేం బతుకు ఇవిడిది, ఈ రోజు వచ్చి ప్రజల్లోకి ఓట్లు అడుగుతుందని అంటున్నారు. గీత గారు నిజంగా మీరు మా ఆడపడుచు అంటున్నారు కాబట్టి మీరు విశ్వనాథం గారిని కూడా తోడు తీసుకురండి, చీర జాకెట్టు, అలాగే మీ వారికి కూడా చక్కటి పట్టు వస్త్రాలు ఇస్తాం. మీరు పండగకు వచ్చి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోండి తప్ప రాజకీయాలు చేద్దామా. మీరు గత 4.5 సంవత్సరాలుగా పిఠాపురం మీరు రైల్వే గేట్ తీసుకురాలేదు, ఉప్పాడకి రాళ్ళగొడ్డు తీసుకురాలేదు, ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళకి సరైన పట్టు పరిశ్రమలను మీరు ఏర్పాటు చేయలేదు, పొట్టు రైతులు ఆదుకున్నది కూడా మీరు లేరు, ఏలేరు మరి శుద్ధగడ్డ పనులు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయి, అలాగే కాకినాడ పార్లమెంటరీగా మీరు గాలి లేదో వచ్చారు కానీ అప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఫ్యాన్ కి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ, ఆ ఉన్న గాలిని ఉన్న సౌండ్ కూడా ఈ రానున్న ఎలక్షన్ లో మేము తీసేస్తాం ఖచ్చితంగా. గాలి పోద్ది, ఇంకేముండదు. రాష్ట్రం అంతా సంక్షేమం అభివృద్ధితో కూడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. దీంట్లో ఏ డోకా లేదు. ప్రజలు ఆల్రెడీ నిశ్చయించుకున్నారు. కొద్దిపాటిగా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు అండగా అవుతున్నారు. అమ్మా మీ మనస్సాక్షిని అడిగితే మీ మనస్సాక్షి నచ్చినట్టుగా ఏంటంటే మా మనస్సాక్షిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, సుదీర్ఘ 10 సంవత్సరాల్లో అధికారం చూడలేని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అలాగే ఈ బీజేపీ యొక్క పెద్దన్న పాత్రను కూడా మేము గుర్తిస్తాం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి కేంద్రంలో ఈ 10 సంవత్సరాలు కూడా ఎటువంటి ఉగ్రరూపాలన్నీ దాల్చలేదు, ఎటువంటి చెడులన్నీ జరగలేదు, కొత్త కొత్త ప్రయోగాలు జరిగాయి, రాకెట్ ప్రయోగాలు జరిగాయి. ఇప్పుడు మోడీ గారు ఒక రాష్ట్రానికి ఒక దేశానికే కాదు ప్రపంచ దేశాలకే పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. అటువంటి వ్యక్తితో పొత్తు కలిపినటువంటి ఏకైక అంజనీ పుత్రుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బాటలో మేము నడుస్తున్నాం. పిఠాపురం వస్తే ఏ దాడిశెట్టి రాజా వచ్చి రోడ్లు లేకుండా మాట్లాడితే ప్రజలు తిరస్కరించారు, తిరిగి నువ్వు తునికి పారిపోయావు. ఎవరైతే మిథున్ రెడ్డి ఉన్నారో ఏమయ్యా వంగ గీత గారు నీతో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి అభివృద్ధి మన కాకినాడ జిల్లాకు చేద్దామని నీకు అప్పుడు గుర్తు రాలేంది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఓటిద్దామని చెప్పి మీరు శుక్ర పూజల్లో తయారైపోతే కనుక నిమ్మకాయని ఏ విధంగా వారాహి కింద మేము తొక్కు పడేస్తామో ఖచ్చితంగా కడప నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అదే విధంగా మేము చెప్పు దెబ్బలు కొట్టి పంపిస్తాం. ఈ రోజు నువ్వు కడప నుంచి తీసుకుని వస్తే ఓట్లేసేది పిఠాపురం వాళ్ళు. నువ్వు లక్షల కోట్లు బంగారాలు వజ్ర వైడూర్యాలు ఇచ్చినా గానీ ఓటు అనేది మాత్రం పిఠాపురంలో జనసేన పార్టీకి వేస్తారు. దీంట్లో ఏ డోకా లేదు. జగన్మోహన్ రెడ్డి అండ్ ఉన్నటువంటి పేటిఎం బ్యాచ్ అందరికీ చెప్తున్నాను, మీరు ప్రజల కష్టాన్ని దోచుకున్నారు, ప్రజలను మీరు ఇబ్బంది పెట్టారు. దళితుని చంపినటువంటి వాడిని నువ్వు పక్కన కూర్చోబెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్సీ అనంతబాబు గారికి కూడా నేను చిన్న విన్నపం చేస్తున్నాను. ఈ రోజు నువ్వు ఏదైతే నువ్వు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ రంపచోడవరంలో ఈ రోజు రోజుకి గంజాయి పెరిగిపోయి నువ్వు గంజాయి మత్తులో యువకుల్ని ముంచేస్తా ఉంటే ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటాడు గంజాయి మత్స్యకారులు తాగుతాడు అంటాడు. అయా మత్స్యకారులు అనే వాళ్ళు సముద్రంలో వేటకు వెళ్లి రెక్కాడితే డొక్కాలేని స్థితిలో వచ్చినటువంటి ఆ కొద్దిపాటి చేపలు అమ్ముకొని బ్రతికి జీవిస్తారు. అలాంటి కులాలను నువ్వు దూషించావు, అలాంటి నాయకులను నువ్వు దూషించావు. ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని నువ్వు కాకినాడలో ఓట్లు అడగడానికి వస్తావు? అలాగే తుని కాన్స్టిట్యున్సీ చూసుకుంటే రాష్ట్రంలో రోడ్లు లేని వ్యక్తివి నీకు తుని కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా నీకు ఓట్లు వేస్తారు? ఈ రోజు ఏ విధంగా చూసుకుందాం, ప్రత్తిపాడు చూసుకుందాం. వరుపుల రాజా గారు తక్కువ తక్కువ ఓట్లతో గత ఎలక్షన్ లో ఓడిపోయారు. ఈ రోజు ఆవిడతో మేము క్యాన్వాసింగ్ ఉదయ్ శ్రీనివాస్ గారితో కలిపి వెళ్తా ఉంటే అశేష స్పందన. ఏ ఎవ్వరిని అడిగినా గానీ వరుపుల రాజా గారిని దృష్టిలో పెట్టుకుంటాం, చంద్రబాబు గారిని మనసులో పెట్టుకుంటాం, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేము ముందుకు నడిపిస్తాం అంటూ ప్రతి ఒక్కరు కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి సైకిల్ గుర్తు, ఒక ఎంపీ అభ్యర్థికి గ్లాస్ గుర్తు వేస్తామని చెప్పి ఎవరిని అడిగినా చెప్తున్నారు. కొంతమంది అయితే ఇంకా ఈ వైసీపీ పేటీఎం గారు బెదిరిస్తున్నారేమో, ఆ బెదిరింపులకు భయపడి బాబు మా మనసులో ఉంది మేము బయటకు రాము కానీ ఆ ఏదైతే మీరు ఇస్తున్నారో ఆ పాంప్లెట్ మాకు ఇవ్వండి, ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీని మేము నెగ్గించుకుంటాం, ఈ దుర్మార్గ పాలన మాకు వద్దు, మేము భరించలేకపోతున్నాం అని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా యువత, మీరు ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి మీరు అంటున్నారో ముద్రగడ పద్మనాభం గారు, కాపు యువతకి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఆ మోసగాన్ని మీరు విడిచిపెట్టి ప్రతి ఒక్కరూ కూడా జనసేన, టీడీపీ, బీజేపీకి మద్దతు ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి మిమ్మల్ని నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ రోజు రాష్ట్ర ప్రజలు మీరు ఏదేదో పలుపులు కబుర్లు మసిపూసి మారేడుగా రాజకీయాలు చేస్తానంటే రాష్ట్రంలో ఎవరు కూడా ఊరుకోరు. దయచేసి మీ వయసు కాస్త దగ్గర పడుతుంది కాబట్టి రామ సీత భజన చేసుకుంటే బాగుంటుంది. బహుశా రాముడు కూడా సిగ్గుపడతాడేమో, ఇటువంటి వాళ్ళు కూడా నాకు భక్తులు ఉంటారా, ఇలాంటి వాళ్ళు నన్ను మొక్కుతున్నాడని చెప్పి. దయచేసి మీరు హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ముందుకు సాగండి తప్ప మీరు విమర్శించొద్దు. మిమ్మల్ని విమర్శించే స్థాయికి మీరే తీసుకొచ్చుకున్నారు. మాకు అవకాశం ఇచ్చింది కూడా మీరే కదా. మొలతాడు మొలతాడు ఏదని చెప్తే మొలతాడు చూపించాల్సి వచ్చింది. ఉంపనే ఆ రోజు ద్వారంపూడి ఇచ్చాడంటే మీకు ఉపనాలు డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రజలు ఇచ్చారు. ఏమయ్యా మొన్న కాక నిన్న కాక మొన్న వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీ ఇంటికి వచ్చేయాలంటావు, నువ్వు వెళ్ళి మాత్రం తాడేపల్లిలోకి మాత్రం పిరికి పందులు వెళ్ళి కండువాలు వేయించుకుంటావా?
ఏ ఆ రోజు గుర్తుకు రాలేదని నీకు కాపులను అన్యాయం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మసిమూసి మారేడికి హామీలు ఇచ్చాడు పిఠాపురం నుంచి, లేదంటే ఏదైతే కాపులకి ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్కటైనా నెరవేర్చాడా ఈ జగన్మోహన్ రెడ్డి అని నిన్ను అడుగుతున్నాను. ఈ రోజు పంటలు నష్టపోతూ ఉంటే హెలికాప్టర్లు వేసి తిరుగుతాడు, పంటల కింద నష్టపోతూ ఉంటే రెడ్ కార్పెట్ వేసి తిరుగుతాడు. ఏవే జగన్మోహన్ రెడ్డి, పంటలు నష్టపోతే నువ్వు పొలాల్లోకి దిగి మోకాల్లో దిగి ఆ రైతు కష్టాన్ని నువ్వు తెలుసుకుంటే నీకు రైతు బాధ నీకు అర్థమవుతుంది. అటువంటి ఒక వ్యక్తి దగ్గరికి కాపు నాయకుడు అని చెప్పుకుంటూ నువ్వు కాపు జాతిని తాకట్టు పెట్టి నువ్వు కూడా ఈ రోజు రైతు కష్టాలు ఎలా ఉంటాయి, ఊడుపు ఎప్పుడన్నా నువ్వు ఊడ్చావా, పొలం ఎప్పుడన్నా దున్నేవా, ఒడ్లు ఎప్పుడన్నా నువ్వు ఆడిచ్చావా? అయ్యా,
పథకాలు ఇస్తున్నారు కదా.
పథకాల కోసం నేను ఒకటే చెప్తున్నాను. ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు అని పేరు పెట్టుకొని అడ్డగోలుగా సంపాదిస్తున్నాడు. ఆయన ఎప్పుడు చూడు పథకాలు ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి? మన దేశ స్వతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకుల పేర్లు పెట్టి నాయకులు స్థిరస్థాయిగా మన హృదయంలో ఉంచేలాగా ఆ నాయకుల ఫోటోలు వేసి దేశ నాయకులు అంటే మీ నాన్నగారిది నీతి కాదు జగన్మోహన్ రెడ్డి, దేశ నాయకుల్ని ఒక సుభాష్ చంద్రబోస్, ఒక ఛత్రపతి శివాజీ, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ విదేశీ విద్య అనే నువ్వు పేరు తీసేసి జగనన్న విద్య కానుక, జగనన్న విదేశీ విద్య అని చెప్పి నువ్వు పేర్లు పెడుతున్నావు. ఇదేమన్నా నీకు న్యాయం అని అడుగుతున్నాను. ఈ రోజు ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా చాలా చింతిస్తున్నారు. రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త పేరు తీసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటున్నాడు. అలాగే దళితులు చంపేస్తా ఉంటే వాళ్ళు వచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు, దళితులను దూషిస్తున్నాడు, దళితులను దూరం పెడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. పథకాలకి ఏం ఎవరు పడిపోయేది లేదు, మొత్తం అన్ని కూడా పడిపోయేది ఒకటే, గ్లాస్ గుర్తుకి సైకిల్ గుర్తుకి ఓట్లు పడిపోతాయి, పథకాలకి ఏం పడవు. మొత్తాన్ని గ్లాస్ గుర్తుకి గ్లాస్ గుర్తుకి ఓట్లు పడిపోతాయి, పథకాలకి అస్సలు ఏం పడవు. ఇంకొకటే చెప్తున్నాను, రాష్ట్ర ప్రజలు యువకులకు ముఖ్యంగా చెప్తున్నాను, మీకు బండ్లు ఇస్తారు, మీకు డబ్బులు ఇస్తారు, మీకు లక్షలు లక్షలు ఇస్తారు, మీకు బంగారాలు ఇస్తారు, ఏమి ఇచ్చినా మీరు తీసుకోకండి. ఒకవేళ ఇచ్చినా బలవంతం పెట్టినా ప్రలోభాలు గురి చేసిన ఏ ప్రలోభాలకి మీరు గురవ్వకుండా వాళ్ళు ఇచ్చినన్ని కూడా మీరు తీసుకొని, ఒక ఓటు అనేది మాత్రం చాలా పవిత్రమైన నీతి నిజాయితీ కలదు కాబట్టి మనకి 5 ఏళ్ళకు ఒకసారి తిండి పెట్టే ఒక రోజు పొట్లం బిర్యానీ కాకుండా 5 ఏళ్ల మంచి భవిష్యత్తు, రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేసి ప్రప్రదంగా రాష్ట్రాన్ని నిలబడే నాయకులు చేసుకోవాలి. కాబట్టి మనం ఓటేసేటప్పుడు ఖచ్చితంగా గ్లాసు, సైకిల్, కమల పువ్వు గుర్తులకి ఓటు వేయాలని యువతి యువకులకి ప్రత్యేకించి నేను మనవి చేస్తున్నాను. మనం అనేక సందర్భాల్లో చాలా విషయాలు మనం వెయిటింగ్ చేస్తాం, అవన్నీ పక్కన పెట్టి ఓటు రోజు వేసినప్పుడు మాత్రం మే 13 మాత్రం ప్రతి ఒక్కరు కూడా మీ విలువైనటువంటి ఓటుని మీరు వినియోగించుకొని ఖచ్చితంగా నీతి నిజాయితీ కేసులు లేనటువంటి వ్యక్తులకే మీరు ఓటు వేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లినే తరిమేశాడు. ఈరోజు సొంత చెల్లె కొంగు పట్టుకొని అడుగుతుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గద్దె దింపాలి. ఖచ్చితంగా ఓట్లనే మాత్రం ఎన్డీఏ కూటమికే మనం గుద్దాలి.
జెండలు జతకట్టడం అంటున్నారు. జెండలు జతకట్టడమే మా అజెండా, జగన్ దింపడమే మా అజెండా, జగన్ గద్దె దింపడమే మా అజెండా. అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం రైట్స్ లేవు. నీ సుదీర్ఘ పాదయాత్రలో శుక్రవారం ఏ రోజైనా నువ్వు పాదయాత్ర చేసావా జగన్మోహన్ రెడ్డి అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. శుక్రవారం రోజు పాదయాత్ర చేయలేని నువ్వు పల్లపుల్లు రూతి కబుర్లు చెప్తున్నావు. నువ్వు ఈ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుంటే నువ్వు పాదయాత్ర చేసేవాడు జగన్మోహన్ రెడ్డి? నీకు అంత సెక్యూరిటీ ఇచ్చేదా జగన్మోహన్ రెడ్డి? దళితుడు కోడి కత్తి శ్రీనివాస్ పేరు డ్రామా చెప్పుకొని నువ్వు ముఖ్యమంత్రి అయిపోయి 5 ఏళ్లగా తన్ని చిత్రహింస పెట్టించి నువ్వు ఎంత నరకయాతన చూపిస్తావా? అదే సొంత చిన్నాని వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే ఎవరు చంపారో అందరికీ తెలుసు. ఏంటి ఆ మాటలేంటి? తండ్రి తర్వాత తండ్రి, సొంత చిన్నాన్ని నువ్వు గొడ్డలతో నరికిన సిచ్యువేషన్లు ఈరోజు ఏ ఏ సినిమాల్లో చూసినా గానీ గొడ్డలు చూస్తే జగన్ గుర్తుకొస్తాడు, గ్లాస్ చూస్తే పవన్ గుర్తుకొస్తాడు, సైకిల్ చూస్తే చంద్రబాబు గుర్తుకొస్తాడు, గొడ్డలు చూస్తే అవినీతి పరుడు గుర్తుకొస్తాడు, గాజు సైకిల్ చూస్తా ఉంటే రాష్ట్ర అభివృద్ధి కనిపిస్తుంది. నిన్ను ఖచ్చితంగా సంచల్ కూడా జైలుకు పంపిస్తారు. ఖైదీ నెంబర్ 630 నువ్వు మళ్ళీ గుర్తించుకో. ఆ బట్టలు వేసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఏదైతే చెప్పకూడదు తిని నువ్వు అలవాటు అయిపోయావో ఆ చెప్పకూడకే నిన్ను పరిమితం చేస్తావు. నువ్వు చెప్పకూడదు తెలివితేటలన్నీ ఇక్కడ చూపించుకో. ఖచ్చితంగా నేను చెప్పకూడకే మళ్ళీ పంపిస్తావు, పరిమితం చేస్తావు. ఈ రోజు ఈ చాలా మంది మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు పెన్షన్ అడిగితే నువ్వు రా రూమ్ కని అడుగుతారా? కబద్దారు గుర్తించుకోండి. పెన్షన్ అనేది ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళకి రావడం వాళ్ళ హక్కు. ఆ హక్కును కూడా మీరు చేసి పెడతావు, నువ్వు రూముకు రాని అయ్యేం పదవులు మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మీరు ఏదైతే పథకాలు రావాల్సినవి ఉంటాయో ఆ పథకాలకు కూడా మీరు చాలా మంది మహిళల్ని శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందికి ప్రతిఫలం మీరు త్వరలో చూస్తారు.